Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఏంటో చాలా డేస్ నుంచి వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అన్న ఫీలింగ్తో అయితే ఉన్నానన్నమాట. ఇది ఎర్లీ మార్నింగ్ రొటీన్ అనమాట. ఇది మార్నింగ్ నుంచి మీకు ఆఫ్టర్నూన్ వరకు అయితే ఈ రొటీన్ అనేది షేర్ చేస్తాను. సో పొద్దు పొద్దున్నే లేసాము, ఆయన అయితే వాటర్ కొడుతున్నారు కొత్త ఇంటికి, నేనైతే చాయ్ పెట్టేశాను. ఇల్లు ఈ వారం రోజులుగా అసలు అస్సలు సర్దట్లేదండి. జస్ట్ వండుకోవడం, తినడము, అంట్లు కడిగేసుకోవడం, ఆ బుట్టల్లో వేసేయడం, లేదంటే తీసేసి గబగబా నాలుగు ప్లేట్లు అలా పెట్టేయడమే. అస్సలు అంటే అంత ముందులాగా తీరిగ్గా సర్దుకోవడం పెట్టుకోవడం అసలు అవ్వట్లేదు అనమాట. ఫుల్ చిందరవందరగా అయిపోయింది ఇల్లంతా. చూస్తున్నారుగా, కౌంటర్ టాప్ అంతా నిండిపోయింది, ఎక్కడి అక్కడే ఉన్నాయి వస్తువులు. చాలా చిరాగ్గా ఉంది. కానీ చేసేంత టైము అస్సలు ఉండట్లేదు అనమాట. పనిచేసే టైం ఉండట్లేదు, అలానే ఏం పని చేస్తున్నామో కూడా ఏం కనపడట్లేదు అనమాట. చాలా అంటే చాలా బిజీ బిజీ అయిపోయింది లైఫ్. అసలు ఈ కార్నర్ అంతా చూసారా, సరిగ్గా ఊడవక తీయక వస్తువులు బాగా దుంపట్టిపోయినట్టుగా అసలు చాలా ఇదిగా ఉంది. నా ఇల్లేనా అనిపిస్తుంది అనమాట. సో వంటగది అయితే ఇలా ఉంది. బెడ్రూమ్ విషయానికి వస్తే నేను ఈ టేబుల్ వంటగదిలో నుంచి ఇక్కడ వేసుకున్నానండి. ఇది ఇప్పుడు ల్యాప్ అనేది చాలా అవసరం పడింది. సో పనిచేస్తుందని చెప్పేసి ప్లగ్ పెట్టగానే అది షట్ డౌన్ అయిపోయింది, ఇంకా అసలు ఆన్ అవ్వట్లేదు. ఏమైనా షార్ట్ కట్స్ ఉంటే మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే సడన్గా ఉన్నట్టుండి షట్ డౌన్ అయిపోయింది, ఎందుకు అయిపోయింది ఏంటో తెలియదు. ఇంకా హాల్ పరిస్థితి అయితే ఇది. మొన్న ఎప్పుడో డీమార్ట్కి వెళ్ళి థమ్స్అప్లు, స్ప్రైట్లు, ఆయిల్ డబ్బాలు తీసుకొచ్చాను చూడండి. అప్పటి నుంచి అలా బాటిల్స్ అలాగే ఉన్నాయన్నమాట. అస్సలు సర్దట్లేదండి ఇల్లు అయితే, చాలా చిందరవందరగా ఉంది. ఇంకా స్లాబ్ వేసాం కదా, అక్కడ పనులు అయితే ఏం లేవు, అది ఆపేశారనమాట. ఇంకా ఎలాగో అక్కడ పనులు అయితే లేవు కదా, ఇప్పుడన్నా కూల్గా ఉన్నాం కదా, ఇప్పుడన్నా పనులు కంప్లీట్ చేసుకోవాలి. ప్రిన్స్ అమ్మ కూడా ఫోర్ డేస్గా స్కూల్కి అయితే వెళ్ళట్లేదు అనమాట. సో రేపు సన్ మండే రోజు నుంచి వెళ్ళి కంటిన్యూగా తన్ని స్కూల్కి పంపించాలన్న ఉద్దేశంతో ఈ సండే అంతా నా కిచెన్ని నేను డీప్ క్లీన్, కిచెన్ ఒకటే కదా, హౌస్ డీప్ క్లీనింగ్ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. సో పంపులు వస్తున్నప్పుడే నీళ్ళు అయితే ఫుల్గా పట్టేసుకున్నాను. పిల్లలిద్దరికి స్నానాలు చేయించాను. నేను కూడా స్నానం చేశాకే పనులు అనేవి స్టార్ట్ చేశాను అనమాట.
నేను ఏదో ముచ్చటపడి చాలా రోజుల తర్వాత వీడు కూడా వచ్చేసి పోటీకి ఏం చేస్తున్నాడు.
అయ్యా ఇప్పుడు ప్రిన్స్ అమ్మ చూస్తే ఊరుకోదు గోల గోల చేసిద్ది.
టెడ్డీ బేర్ ఏనా నాన్న? మీ పప్ప మీ అక్కకే కానీ నీకేస్తా. వద్దమ్మా, తీకోమ్మా, వద్దమ్మా. వీడి మాటలు భలే ఉన్నాయని. అబ్బా అమ్మా వేస్తా వేస్తా, వాళ్ళకి హాయ్ చెప్పు మరి, వేస్తా.
హాయ్ చెప్తే వేస్తా. సరే పడు, వేస్తా పడు. ఎక్కడైనా ఎక్కేమ్మా, ఏకేమ్మా, ఏ చేయకమ్మా, బూతి కానీ ఇది కేకా నేను వేసుకోనా నీకేనా? ఏ ఏదో చెప్పి అన్నిటికీ తలుపుతో దేనికి అర్థం దీనికా? వేసా, బాగుంది, సూపర్ సూపర్. నీకు బాగుందా? చూపి పప్పకి, చూడవద్దు పప్పకి చూపి. అలానా ఇలా చూపియాలి, ఇలా రా పైకి ఎత్తితే ఎక్కడ కనపడిద్ది? పప్ప ఎలా ఉందాను? పప్ప ఎలా ఉందాను? నాకే పని ఉందని నేను ఏడుస్తుంటే మా లక్కీ వచ్చి నాకు పెద్ద పని పెట్టిద్ది. ఎత్తి కొట్టేసింది, మొత్తం పడిపోయింది, మొత్తం చిల్లా చెదురు అసలు. ఈ సర్దుకోవడమే సరిపోతుంది.
అలా లక్కీ గాడిని అరుచుకుంటూ నేనైతే ఇంకా నా పనులు మొదలు పెడుతున్నాను. నిన్న తీసుకున్నానండి, ఇవాళ సండే కదా, చిన్న పిక్నిక్ అయితే ప్లాన్ చేసి ఉండే మేము. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా క్యాన్సిల్ అయిపోయిందనమాట. బావగారు లేరు. సో అంటే మా తోటి కోడలు ఉండే కదా, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరం వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. కానీ కొంచెం అది ఎందుకో బ్రేక్ అయిపోయిందిలేండి. సో నేను అక్కడికి వెళ్తామేమో అని చెప్పేసి అందరికీ యూజ్ అవుతాయని పూలైతే రెండు మూరలు తీసుకున్నాను నిన్న. ఇంకా వెళ్ళలేకపోయాము. ఇంకా నేను రెడీ అయ్యాను కదా, ఇంట్లో చాలా పని ఉంది. లక్కీ గాన్ని అక్క దగ్గర వదులుదామని చెప్పేసి అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా లక్కీనైతే అక్కడ వదిలేసి ఇంటికైతే వచ్చేసాను నేను. కానీ అక్కడ అసలు ఉండలేదు, ఏడుస్తానే ఉండే. ప్రిన్స్ అమ్మ ఇదిగోండి, ప్రిన్స్ అమ్మ కూడా ఇక్కడ స్నానం చేసి రెడీ అయి ఉంది. సో వీళ్ళిద్దరిని ఇక్కడ వదిలేసి నేను వెళ్ళి నా పనులు చేసుకోవడానికి నేను చూస్తున్నాను. అక్క కూడా వంట స్టార్ట్ చేసింది అనమాట. అక్క వాళ్ళది ఈరోజు ఫిష్ కర్రీ అనమాట, ఫిష్ చేపల పులుసు. సో మాదేమో చికెన్ అనమాట.
ఇంకా సాజీ కూడా ఉంది కదా,
సాజీ ప్రిన్సీ లక్కీ ముగ్గురు ఆడుకుంటారనే ఉద్దేశంతో ఇంకా అక్కడైతే వదిలేసి మేమైతే మా ఇంటికి వెళ్ళాం, పనులు ఉన్నాయని చెప్పేసి. మా ఆయన అంటున్నాడు, ఏంటి అక్కడ రెస్ట్ దొరికిందంటే ఇప్పుడు మళ్ళీ ఇంట్లో పనులా నాకు అని చెప్పేసి అని అంటుండే అనమాట జోక్గా. బట్ బట్ ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. లేదు బావా అసలు చాలా చిందరవందరగా ఉంది, ప్లీజ్ హెల్ప్ చేయు అని చెప్పేసి మా ఆయన్ని అయితే రిక్వెస్ట్ చేసుకున్నాను. అంత అడగాల్సింది అయితే ఏం లేదు, బట్ ఇంకా ఆయన చేసి చేస్తున్నాడు కదా వద్దులే అనిపించింది. బట్ ఈ పనులన్నీ ఇలా ఉంచుకోలేకపోతున్నాను అందుకే అనమాట. ఇంకా దాని మీద బరువులు పెడుతున్నాను మైక్రోవేవ్ మీద అని చెప్పేసి వద్దు అని చెప్పేసి అని అంటున్నారు మా వారు. ఇంకా క్యాలెండర్ కూడా ఎప్పుడో పెట్టాను, కింద పడ్డ పాపానికి లక్కీగాడు ఒక ఎలకలాగా కొరికేశాడు ఒక పక్కకి, నోట్లో పెట్టుకొని చింపేస్తున్నాడు అండి పేపర్లు బుక్స్ అలాంటివి కనపడితే. ఇంకా ఒక క్యాలెండర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, అది అలా కింద పడిపోవడంతో వాడు చింపేయడం వల్ల పాడైపోయింది, అయినా పర్వాలేదు. మళ్ళీ కొంచెం అంటే ఏమైనా అకేషన్స్ ఉన్నా లేదంటే గబాలన డేట్ గుర్తుకు రాకపోయినా దేనికన్నా ఒకటి క్యాలెండర్ ఇంట్లో అదే వంటగదిలో ఉంటుంది బాగుంటుంది అని చెప్పేసి చిన్న నోటీస్ బోర్డు లాంటిది, అదే బోర్డు ఒకటి క్యాలెండర్ ఒకటి పెట్టుకుంటాను అనమాట. నా నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి అనేది దాని మీద నోట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా నా పని అయితే స్టార్ట్ చేసేసాను. మా దగ్గర విజయ గోల్డ్ పాల ప్యాకెట్కి ఇలా టీ పొడులు ఇస్తున్నారు, చక్ర గోల్డ్వి. మీ సైడ్ కూడా ఇస్తున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. పాల ప్యాకెట్ ఏమో గోల్డ్ది థర్టీ సెవెన్ రూపీస్ అయితే ఫైవ్ రూపీస్ది డికాషన్ ప్యాకెట్ ఇస్తున్నారు, అదే టీ పౌడర్ ప్యాకెట్ ఇస్తున్నారనమాట. సో మాకు థర్టీ టూ పడుతున్నట్లు కదా లెక్క. అది వన్ డే ఆఫర్ కిందే రిలీజ్ చేశారు, బట్ అది అలా కంటిన్యూ చేస్తున్నారు ఎందుకో. ఇంకా పంచదార కూడా నిండుకుందండి. సో డీమార్ట్లో తీసుకొచ్చిన సరుకులు కూడా సర్దుతూ ఉన్నాను. చాలా అంటే చిందరవందరగా, చాలా చిందరవందరగా ఉంది అసలు. బేబీ ఫుడ్ ప్యాకెట్స్ అన్నీ కలిసిపోవడం కానివ్వండి, మొన్న డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను ఇంట్లో. నాగి డైట్ గురించి కూడా అడుగుతున్నారు, స్టార్ట్ చేశారండి. ఇంకా మీకు సోమవారం నుంచి వెళ్ళి దానికి సంబంధించిన వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, మీకు ఒక ఐడియా ఉంటుంది. సో చాలామంది అడుగుతున్నారు ఏంటక్క మళ్ళీ డైట్ ఆపేశారు అని చెప్పేసి. కొంచెం గ్యాప్ ఇచ్చాము. ఇప్పుడు ఇంకా స్లాబ్ కూడా పడిపోయింది కదా, ఈ వన్ వీక్ టెన్ డేస్ అయితే ఏం పనులు ఉండవు కదా. సో ఇంక ఇప్పటి నుంచి ఇలా కంటిన్యూ అవుతే అది స్టార్ట్ అయినా కూడా పనులు అది ఇలా కంటిన్యూ చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా నేనైతే చీర పైకి మడత పెట్టేసి మడత పెట్టి మడత పెట్టి నా పనులు అయితే మడత పెట్టేశాను. అంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను, ఇంకెందుకో చీర కట్టుకోవాలనిపించింది అనమాట. మొత్తానికి అయితే చీర కట్టుకున్నాను. ఇక్కడ మామూలు అరుపు అరవలేదండి నేను, పెద్ద బల్లి కనిపించింది, అసలు మామూలు అరుపు అరవలేదు. ఏంటక్క ఎక్కడికి వెళ్ళినా గాజుల స్టోరీ కనపడుతుంది అనుకుంటారేమో, దానికి అంటే నా దగ్గర ఉన్న థ్రెడ్ బ్యాంగిల్స్ కలెక్షన్ అని చెప్పేసి ఒక చిన్న రీల్ అయితే చేశాను అనమాట. తర్వాత నల్ల పూసలది కూడా ఒక షార్ట్ చేశాను. ఇంకా అవి కూడా వస్తూ ఉంటాయి, షార్ట్స్ కూడా ఆదరించండి ప్లీజ్. ముందైతే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా నేను ఇవన్నీ సర్దుతూ ఉంటే అమ్మ తీసుకొచ్చిన పల్లీలు, బొబ్బరి పప్పు, శనక్కాయలు మేము తెచ్చాం కదండి, అవన్నీ ఉన్నాయన్నమాట. వీటన్నిటిని ఎండలో పెట్టమని చెప్పేసి నాగేకిస్తే ఆయన అయితే ఎండలో ఆరబెడుతున్నారనమాట. అప్పుడు వచ్చినప్పటి నుంచి ఇవి ఆరబెడదామనుకుంటే అలాగే అయిపోతుంది. శనక్కాయ పచ్చిది కదండి, ఇవి కూడా పచ్చికాయలు కదా, ఒక నాలుగు రోజులు ఎండలో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే బూజు వచ్చేస్తాయి అనమాట, లేదంటే చేదెక్కిద్ది కాయ. అందుకే ఇంక అసలు అవ్వట్లేదు. పక్కన కూడా పని ఏం లేదు, దుమ్మేం లేవదని చెప్పేసి ఇప్పటికైతే ఈ పనులు పెట్టుకొని ఇవైతే ఎండలో ఆరబెడుతున్నాను. ఇవి మంచిగా ఆరినాయి అంటే వేపుకుంటే మంచిగా ఉంటాయి అన్నమాట, చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. సో అందుకే ఇంకా నేనైతే కిందికి వచ్చేసి నేను కిందే ఉండి నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. కౌంటర్ టాప్ మీద అంత గజిబిజిగా ఉంటే ఫస్ట్ అవైతే అన్నీ సర్దేస్తున్నాను అనమాట. మోస్ట్లీ అదేగా ఎక్కువ యూజ్ చేసుకునేది అని చెప్పేసి. ఇంకా గాజు ఐటెం కూడా ఉంటే ఒకటి కప్పు ఉండి రెండు మూడు పగిలిపోయి, అంటే ఆరు కప్పులు వస్తాయి కదా మనకు సెట్, సెట్లో ఏమన్నా మిస్ అయిపోయి ఉంటే ఒకటి రెండే మిగిలిపోయినాయి ఉన్నాయి చాలా వరకు, చాలా వరకు పగిలిపోయి అలా ఉన్నాయన్నీ తీసేసానండి, పాడేసాను అనమాట.
ఇంకా ప్లాస్టిక్ కూడా చాలా వరకు రిమూవ్ చేశాను. ఇంకా టేబుల్ కూడా లోపలికి బెడ్రూమ్లోకి వేసాను కదా, దాని మీద ఉన్న కుక్కర్ కానివ్వండి, మిక్సీ కానివ్వండి, ఇంకా వాటికి ప్లేస్ చూడాల్సి వచ్చింది. అందుకే స్టీల్ సామాను ప్లాస్టిక్ సామాను ప్లేస్లోకి వెళ్ళిపోయిందనమాట. ఎంత క్లమ్జీగా అయితే ఉంచుకోనండి, చాలా వరకు డీక్లటర్ చేసేస్తాను. బట్టలు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, చాలా వరకు తీసేసి కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు మైండ్ పీస్గా పెట్టుకుంటాను నిజంగానే. దాంట్లో ఎలాగో కబ్బోర్డ్సే, నేను ఎంత ఎంత బాగా పెట్టుకున్న కిచెన్ మీకు చూపించడానికి ఉండదు, బాగున్నా చూపించడానికి ఉండదు, బాగాలేకపోయినా చూపించడానికి ఉండదు. ఎందుకంటే కబ్బోర్డ్స్ క్లోజ్ అయిపోతాయి కాబట్టి. ఏమో అనుకుంటున్నామండి కబ్బోర్డ్స్తో సహా కంప్లీట్ అయిపోయి మా ఇల్లు మా చేతికి వచ్చిద్ది అని చెప్పేసి. మార్చిలో మేము అనుకుంటున్నట్టుగానే ఆ మేనేజర్ అన్నట్టుగానే లోన్ ఇస్తే మాత్రం దేవుడు మా యందు ఉన్నట్టే. ఇంకా అదైతే అనుకుంటున్నాము, లోన్ వస్తే కబ్బోర్డ్స్ వస్తాయి, లోన్ రాకపోతే మాత్రం కబ్బోర్డ్స్ ఏం రావు. ఇప్పుడు ఎలా ఉందో ఇల్లు అలాగే ఉంటుంది మోస్ట్లీ. ఇంక ఈరోజు సండే కదండి, చికెన్ అయితే తెచ్చారనమాట. అక్క వాళ్ళు ఫిషెస్ తెచ్చుకున్నారు. సో చికెన్ కొంచెం ఫ్రైకి కొంచెం కర్రీకి ఉంచాను, పలావ్ చేశాను అనమాట. అక్కకి పలావు బిర్యానీ చేయడం రాదు, సో బావగారికి తక్కువ అనమాట ఇంట్లో అవి తినడం, ఎప్పుడన్నా బయట తింటారంట. సో ఆ మాట విన్నాక మొన్న విన్నాను కదా, చికెన్ ఎలాగో తెచ్చావు కదా కొంచెం పలావ్ చేస్తాను అని చెప్పేసి చెప్పాను. సో ఇంకా అలా నేనైతే పలావ్ చేస్తున్నాను. చికెన్ కొంచెం కర్రీ చేశాను, కొంచెం ఫ్రై చేశాను అనమాట. చాలామంది ఏంటక్క ఎంతసేపు పలావులు చికెన్లే అని అంటావు అని చెప్పేసి అని వండుతారు మీరు, నా వెజిటేబుల్స్ వండుకోరా అని చెప్పేసి పెట్టారు. నేను వెజిటేబుల్స్ కూడా వండుతాను, బట్ నాన్ వెజ్ అప్పుడు ఎక్కువ టైం పట్టిద్ది కదా, ఎందుకు వీడియో తీసుకోవడానికి బాగుంటుంది అనిపించిద్ది, అందుకే గబాలన వీడియో తీస్తాను. వెజ్ కర్రీస్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అయితే ఖచ్చితంగా తీస్తాను, మామూలు కర్రీస్ అయితే నేను తీయను అనమాట. అంతేనండి. ఇంకా ఏమో నాకు ఈ పలావులు ఇవంటే తీయడం ఇంట్రెస్ట్ ఉండి గబాలన తీస్తాను, అంతేగాని ఎప్పుడు అవే తింటామని కాదు, అలానే అసలు తినమని కాదు. వారంలో ఖచ్చితంగా టూ త్రీ టైమ్స్ అయితే మేము నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తామన్నమాట. చికెనే, చికెన్ ఎగ్ ఇవి ఎక్కువ తింటాము. ఎప్పుడో టూ వీక్స్కో త్రీ వీక్స్కో ఒకసారి మటను, ఫిషెస్ అయితే చాలా తక్కువ, ఎప్పుడో రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి తీసుకొచ్చుకుంటాను. ఇంకా ఎప్పుడైనా తినాలి గట్టిగా అనిపించింది అని అంటే బయటికి వెళ్ళి ఆ చేపల పులుసు కొనుక్కోవడమే అనమాట. ఎందుకంటే నాగి తినరు, తినేది నేను ఒక్కదాన్నే. సో అందుకనే అలా. ఇంకా మా ఆయన అయితే నాకు పలావ్కి వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి ఇస్తున్నారు, నేను బియ్యం కూడా నానబెట్టేస్తున్నాను.
Nagi
ఉన్నారు అంటే మోస్ట్లీ ఇద్దరమే కలిసి వర్క్స్ అయితే చేసుకో షేర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇక్కడ లక్కీ కానీ నేను తీసుకురావడం అని పడుకోబెట్టడం, నేను నా పనులు చేసుకోవడం అన్నీ అవుతున్నాయి అనమాట. లక్కీ నేను అక్కడ వదిలేసినంతసేపు కూడా ఉండలేదు, వెంటనే వెనకాలే బావగారు ఎత్తుకొని అయితే వచ్చారు, ఏడుస్తుంది అని చెప్పేసి. అంటే ఉండట్లేదు ఈ మధ్య, ఏంటో ఆమెకు అన్నీ అర్థమైపోతున్నాయి. సో అలా ఏడుస్తూ ఉంటే తీసుకొచ్చారు. ఇంకా నేను కొంచెం పాలు పట్టేసి పడుకోబెట్టేసాను అనమాట. ప్రిన్స్ అమ్మ అక్కడే ఆడుకుంటుంది. తర్వాత కాసేపటికేమో వచ్చింది. ఇంకా నేను పలావ్ కూడా పొయ్యి మీద పెట్టేశాను, ఆయన వెజిటబుల్స్ అయితే కట్ చేసి ఇచ్చేసారనమాట. ఈరోజు ఏదైనా స్వీట్ కూడా చేసుకుందాము, కొంచెం టైం దొరికినట్టుగా ఉంది కదా అని అనుకున్నాను. కానీ ఏమో ఈ వంటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో చూద్దామని చెప్పేసి పలానా అని అయితే ఏమనుకోలేదు. తొందరగా కంప్లీట్ అయ్యేది నాకు రవ్వ కేసరి ఒకటి ఉన్న అది సేమియా ఒకటి, ఇవి రెండు తొందరగా కంప్లీట్ అవుతాయి. సో మోస్ట్లీ ఏదైనా స్వీట్ అంటే గబాల్న అవి రెండే చేస్తూ ఉంటాను. మా ఆయనకి డబల్ కా మీఠా అంటే చాలా ఇష్టము, ఇంకా చూసుకొని చేయాలండి అది కూడా. వ్యూస్ అయితే మళ్ళీ చాలా డౌన్ అయి డౌన్ అయిపోయిందండి. ప్లీజ్ కొంచెం వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. సో న్యాగీ ఉంటే కొంచెం ఆయన లక్కీ పాపని ఎత్తుకొని వ్లాగ్ షూట్ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ నాకు ఎలా అనిపించిందంటే ఒక ఆయనే తీస్తున్న దానికి ఇదైపోయాను కదా, నేను వర్క్ చేస్తూ ఉంటే ఆయన షూట్ చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటిది ఆయన ఆయన పని చూసుకొని అక్కడ ఇల్లు పనులు చూసుకొని ఆయన వీడియో షూట్ చేసుకొని చే అయ్యేసరికి ఇంకా నేను వ్లాగ్స్ నేనే తీసుకోవాల్సి వచ్చింది. నేనే తీస్తున్న టైంలో లక్కీ ఏడవడం, ఆమెను ఎత్తుకోవడం, ఆ ఫోన్ స్టాండ్కి సెట్ చేసుకోవడం, తీయడం, పెట్టడం సెట్ అవ్వక వదిలేస్తూ ఉన్నాను అనమాట. అలా ఈ గ్యాప్స్ అన్నీ. ఇంకోటి పిల్లలకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. అంటే ప్రిన్సీకేమో వామిటింగ్స్, కొంచెం జలుబులా ఉంది. ఇంకొకటి కంటికి అసలు ఏమైందో ఏంటోనండి, బాగా పుసి పట్టేసి ఇదేంది గుచ్చుకోవట్లేదు, ఎర్రగా అవ్వట్లేదు, కానీ బాగా పుసి వచ్చేసింది అనమాట. ఏమైందో ఏంటో తెలియదు. ఇంకా అదొకటి తన ప్రాబ్లం, జ్వరం కూడా వచ్చేసింది అనమాట. లక్కీ గాడిదేమో ఆ రోజు దెబ్బ తగిలింది కదా, బొప్పి కట్టేసింది. బట్ రెండు రోజులు అది తగ్గిపోయింది, దానివల్ల ఏమి ఇబ్బంది అవ్వలేదులేండి. కాకపోతే కొంచెం క్రాంకీగా ఉన్నాడు, ఎంతసేపటికి ఏడుస్తూ ఉన్నాడు ఎత్తుకోమని చెప్పేసి అట్లా ఉండే అనమాట. అంత ఇంకేం లేదు. అక్క వచ్చింది, ఇంకా అక్క వస్తే అక్కతో మాట్లాడుతూ ఉన్నాను. ఏంటో వీళ్ళు దగ్గరగా వచ్చారు కదా, భలే హ్యాపీగా అనిపించింది.
ఇప్పుడు
మా ఇంట్లోనే ఉండి ఇదైపోయే పిల్లలు కాస్త ఎప్పుడన్నా సాయంత్రం పూటో లేదంటే పొద్దున్నో మధ్యాహ్నం వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కాసేపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చోవడానికి, ఆడుకోవడానికి, నాకు కూడా ఒక ఐదు నిమిషాలు బయటికి వెళ్ళడానికి ఒక ఇల్లు ఉంది అని భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో అది ఇది చికెన్ గ్రేవీ, దీంట్లో కొంచెం కాజు, పుచ్చపప్పు, ఇంకా అదేమంటే గసగసాలు అవి వేసి మంచి మిక్సీ పట్టేసి గ్రేవీలా చేశాను. చపాతీలో కూడా బాగుంటుంది ఇలా దగ్గరగా ఉంటే అని చెప్పేసి ఆ కర్రీ అయితే అలా ప్రిపేర్ చేశాను. చికెన్ ఫ్రైకి కూడా చికెన్ అయితే ఉడకబెడుతున్నాను. పలావ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చికెన్ ఫ్రై ఇదిగోండి లాస్ట్ స్టేజ్లో ఉందన్నమాట. ఇప్పుడు కస్ట్ జస్ట్ పౌడర్స్ అవి జల్లి కొత్తిమీర జల్లితే అయిపోతుంది. చికెన్ కొంచెం ఉడకడానికి అయితే ఇంకా దాన్ని ఫ్రై అవనిస్తున్నాను. మూత పెట్టొద్దండి ఫ్రై చేసేటప్పుడు అయితే. ఇంకా ఈరోజు మా పెద్ద తోటి కోడలు, ఇంకా ఆవిడని చూపించలేదు, ముందు ముందు ఈ వ్లాగ్లోనే చూపిస్తాను. అక్క వచ్చారనమాట, పులిహోర ఉన్ను ఇది అంటే గులాబ్ జామున్ తీసుకొని ఫస్ట్ టైం తీసుకొచ్చారు. అంటే కొంచెం అక్క వాళ్ళు కొండపైన ఉంటారనమాట. నా పెళ్ళైన ఈ సెవెన్ ఇయర్స్లో అక్క ఒక ఫుడ్ ఐటమ్ ఏదైనా మాకు తీసుకొచ్చింది మా కోసం అంటూ వచ్చింది అని అంటే ఇదే ఫస్ట్ టైం. బట్ నాకు బాగా గుర్తుగా ఉండాలని చెప్పేసి అయితే చెప్పుకుంటున్నాను. ఫస్ట్ టైం అక్క తీసుకొచ్చింది పులిహోర ఉన్ను గులాబ్ జామున్ తీసుకొని వచ్చింది. మా తోడికోడలు వాళ్ళకును నాకును తీసుకొని వచ్చారనమాట. సో అదే మీకు చూపిస్తున్నాను.
ఇంకా చిన్న అకేషన్ కూడా ఉందిలేండి, ఇంకా అది వీడియోలో చెప్పేదేం కాదు, అందుకనే చెప్పట్లేదు. అందుకే అందుకే ఆ అక్క వండుకొని అయితే వచ్చిందనమాట. చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. లా ఫైనల్గా కొత్తిమీర కూడా జల్లేసి పొయ్యి అయితే కట్టేసాను అనమాట. కొంచెం ఉప్పు తక్కువగా ఉందని చెప్పేసి మా వారు స్మెల్ చూసి చెప్పారు. సో వెంటనే ఉప్పు అయితే కలిపేసాను. ఇంకా మా వారికి ఫుల్ ఆకలేస్తుంది, అప్పటికే టూ టూ ఫిఫ్టీన్ అలా అవుతుంది టైము. ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చారు కదా, అక్కకు బావకు కూడా భోజనం చెప్పాను, వాళ్ళని రమ్మన్నాను. మా తోటి కోడలు వాళ్ళ ఇంటికాడ ఉంటేనే. సో వాళ్ళు వస్తున్నారు. ఈలోపు నేను అన్నీ అయితే సర్దుతున్నాను అనమాట. ఆయనకు అసలు ఓపిక లేదు మా వారికి. పొద్దున్న టిఫిన్ కూడా చేయలేదనమాట ఆయన. నేను కూడా ఏం తినలేదు, పిల్లలకే తినిపించాము, పిల్లలకి ఇడ్లీ తిన్నారు, మేమైతే ఏమీ తినలేదు. ఇంకా అలా లంచ్ కోసమే ఉన్నాం కదా, ఫుల్ ఆకలి మీద ఉన్నాం అనమాట. ఇంకా ప్రిన్సీ కూడా వచ్చేసింది, ఒక్కొక్కరుగా వస్తున్నారు. అక్క వైట్ రైస్ ఉన్ను, నేను పలావ్ చేశాను కదా, వైట్ రైస్ ఉన్ను చికెన్ అదే ఫిష్ పులుసు అయితే పంపించింది అనమాట. సో మా కోసం సరే అని ఇంకా నేనైతే వడ్డిస్తున్నాను. ఆ అక్క బావగారు సాజీ వాళ్ళు ముగ్గురే అక్కడ ఉన్నారు కదా, ఎందుకు అని చెప్పేసి సాజీ రైస్ తీసుకొచ్చినప్పుడే చెప్పాను నేను, రమ్మను అమ్మను కూడా ఇక్కడే తింటారు, ఎలాగో పెద్దమ్మ పెద్దనాన్న ఇక్కడికే వస్తారు కదా అని చెప్పేసానంటే వెళ్ళి చెప్పినట్టుంది. ఇంకా అక్క కూడా వచ్చేసింది. అలా అందరం కలిసి ఈరోజైతే భోజనం చేసామన్నమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఈరోజు ఇంకొక అక్క మిస్ అయింది, ఇంకొక బావగారు మిస్ అయ్యారు. అదే చేసాం వాళ్ళకి ఫోను, బావగారు అదే ఆటో వేస్తారు కదా, ఏదో కిరాయి పడితే గుంటూరు అవతలకి ఎక్కడికో వెళ్ళారంట. So phone call video call చేసి అయితే మాట్లాడామన్నమాట. ఇంకా భోజనం అయితే చేస్తున్నాము. ఇంకా ఈ వీడియోలో మా తమ్ముడు మిస్ అయ్యాడు. మా తమ్ముడికి ఈరోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టమైన కర్రీ అనమాట, అందుకే వాడు కూడా ఏం రాలేదు. ఇంకా అందరం కలిసి అయితే భోజనం చేస్తున్నాము. మా వారికి ఫస్ట్ పెట్టాను, నువ్వు తింటా ఉండు వాళ్ళు వస్తారని చెప్పేసి పెట్టాను, ఆయన తింటా ఉన్నారనమాట. ఈ లోపే బావగారు అక్క వీళ్ళంతా వచ్చారనమాట. ఆయనకి తినలేదుగా పొద్దున్నుంచేలే, అందుకే ఫుల్ ఆకలితో ఉన్నారు. ఈయన మా చిన్నత్తయ్య వాళ్ళ కొడుకు అనమాట, ఇంకొక మరిది. ఇంకా వీళ్ళందరూ ముగ్గురు పెద్దమ్మ చిన్నమ్మల కొడుకుల్లో వీళ్ళు పెద్దత్తకేమో ముగ్గురు కొడుకులు, మా మా అత్తకి మా ఆయన ఒకడు, చిన్నత్తకి ఈ బాబు ఒకడు మీరా. సో వీళ్ళు ఐదుగురు మొత్తం అన్నదమ్ములు అందరూ ఉన్నారు. చాందబాబు గారు ఒకరు మిస్ అయ్యారనమాట. సో ఇది కూడా చిన్న క్లిప్ అయితే తీసాం. చాలా డేస్ తర్వాత ఇలా కలిసి తింటున్నాం అనమాట, భలే హ్యాపీగా అనిపించింది. అందరూ ఒక చోట కూర్చొని చక్కగా చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, చేపల పులుసు, వైట్ రైస్, స్ప్రైట్, ఇంకా పులిహోర అక్క తీసుకొచ్చింది, ఇంకోటి ఏందబ్బా పలావ్ రైస్. సో ఇలా అన్నీ అయితే వేసుకొని ఒక్కొక్కరిగా తిన్నాం. నేను పిల్లలిద్దరికీ తినిపించుకున్నాను. ఇంకా అందరు తింటా ఉన్నాం అనమాట. తింటున్నప్పుడే బావగారికి కూడా వీడియో కాల్ చేసి చూపించాము, మాట్లాడాము. ఇంకా ఆయన అక్కడ ఉన్న విషయం కూడా చెప్పేశారు, అదే కిరాయికి వెళ్ళారుగా ఆ విషయం కూడా చెప్పారనమాట.
ఇంకా తిని కాసేపు అలా కూర్చున్నామో లేదో బావగారు వాళ్ళు అయితే ఇంకా వెళ్ళిపోయారనమాట. తర్వాత ఈయన ఇదిగోండి వాటరింగ్ చేస్తున్నారు. కాసేపు కూడా అలా ఉండట్లేదండి ఈయన. ఒక టూ అవర్స్ తడపడం, వన్ అవర్ రెస్ట్ ఇవ్వడం, మళ్ళీ టూ అవర్స్ తడపడం అనమాట. నాన్ స్టాప్గా తడుపుతూనే ఉన్నారు. ఈ గోడలకి పాచి వచ్చేంత వరకు తడిపితే కొంచెం బలంగా గట్టిగా ఉంటాయంట.
మేస్త్రి గారు చెప్పిన పంచ్ డైలాగ్ ఏంటో తెలుసా? చిన్నపిల్లలకి తల్లిపాలు ఎంత బలమో ఇల్లు కట్టేటప్పుడు వాటరింగ్ అంత బలం అని చెప్పేసి చెప్పారు.
అవునా?
ఏనా నాగ మీరు అదే డైలాగ్.
నా కాలుకి దెబ్బ తగిలిందండి, పొట్ట పగిలిపోయింది వేలి. మా ఆయన స్కిన్ అలా నొక్కేశాడు గట్టిగా దాన్ని. ఎదురు రాయి ఉంటుంది కదండి, అది చెప్పు ఉన్నా కూడా పైనుంచి అలా తగిలిపోయిందనమాట. చాలా గాయమైంది, అంటే పైన స్కిన్ అంతా ఇలా ఓపెన్ అయిపోయింది. సో ఇంకా దాన్ని అయితే గట్టిగా నొక్కి పెట్టేశారు. పసుపు పెడతా అంటే వద్దంటే వద్దన్నాను. ఇంకా ఆయన ఆడ తడుపుతా ఉన్నాడుగా, ఫోర్ కావస్తుంది కదా, ఫస్ట్ చాయ్ పెట్టేసి ఇంకా పనులు ఉన్నాయండి నాకు. సో ఆ పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. చాయ్ అయితే పొయ్యి మీద పెట్టేసి ఇంకా నా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి మళ్ళీ బుట్ట నిండిపోయింది. ఈ బుట్ట బట్టలు టూ ట్రిప్స్ వస్తాయన్నమాట నాకు. ఇంక ఇవి ఒక ట్రిప్ ఇప్పుడు వేస్తాను, ఒక ట్రిప్ రేపు పొద్దున్నే వేస్తాను అనమాట. ఇంకా అలా ఒక రోజు ఉతికానంటే మళ్ళీ రెండు రోజులు ఉతికాను. సో ఇంకా దుమ్ము కూడా వస్తూ ఉంటుంది కదా, అందుకే త్రీ డేస్కో ఫోర్ డేస్కో ఒకసారి ఉతుకుతున్నాను. నైటే ఉతికేసి నైట్ ఆరేసి పొద్దున పనులు వచ్చినప్పుడు లోపలేస్తున్నాను అనమాట. డస్ట్ ఎట్లయినా లేస్తుంది, బయటే కదా ఆరేయడం, పైన ఆరేయడము. సో డస్ట్ వస్తుందని చెప్పేసి మోస్ట్లీ నైట్ నైట్లో ఉతికేస్తున్నాను. అలా బట్టలు అయితే ఉతికేసాను. నిన్న ఉతికిన బట్టలు ఉంటే అవి కూడా మడత పెట్టేస్తున్నాను అనమాట. ఇలా దండ మీద ఉన్నప్పుడే ఎప్పుడెప్పుడు మడత పెడితే తొందరగా కంప్లీట్ అవుతాయి అండ్ ఈజీగా అనిపించిద్ది. తీసుకెళ్ళి దివాన్ కట్ మీద వేసామంటే అవి మళ్ళీ టూ డేస్ తర్వాత మడత పెట్టడం అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ పిల్లల బట్టలు దివాన్ కట్ మీద అలా ఉన్నాయి, టూ డేస్ నుంచి అవి మడత పెట్టడానికి అవ్వట్లేదు నాకు. ఈరోజు ఆ పని కూడా కంప్లీట్ చేసుకోవాలన్నమాట నేను. ఇంకా మా ఆయనతో మాట్లాడుతూ ఈ బట్టలన్నీ అయితే మడత పెడుతూ ఉన్నాను.
ఇంతకీ
ఈరోజు మీరు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు, ఏం వండుకున్నారో ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అన్నారు కదా, ఈరోజు పెట్టే ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తానండి. ఎందుకంటే నాకు ఇంటి పని అయితే ఏమీ లేదు కదా. సో ప్రిన్స్ అమ్మ కూడా రేపటి నుంచి స్కూల్కి వెళ్తే ఆ లక్కీ పాపని ఒక one hour one and half hour లేదా ఆమె పడుకున్నప్పుడు అక్క వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసో ఏదో చేసి అయితే ఇంక ఇప్పటి నుంచి వెళ్ళి కొంతలో కొంతన్నా రిప్లైస్ ఇవ్వడానికైతే చూస్తున్నాను. చాలా అంటే చాలా వరకు మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకొని ఎవరన్నా ఎందుకు అక్క రిప్లై పెట్టమంటావు, కామెంట్కి రిప్లై ఇవ్వనే ఇవ్వవు, ఎందుకు కామెంట్ చేసేది మేము అని చెప్పేసి అన్నా కూడా వెంటనే మన సబ్స్క్రైబర్సే ఆ అక్కకి ఇలా పిల్లలు ఉన్నారు కదా, ఇలా కొత్త ఇల్లు స్టార్ట్ చేశారు కదా, ఆవిడ కుదరదులేండి అర్థం చేసుకుందాం అని చెప్పేసి వెంటనే కామెంట్స్ పెడుతున్నారు చూడండి. దానికైతే thank you so much అండి అర్థం చేసుకున్న వాళ్ళకి. ఇంకా ఒక ఆమె అయితే అలా పెట్టిన దానికి పంతొమ్మిది మందో ఇరవై మందో లైక్ చేశారు. ఒకరిద్దరు నెగిటివ్గా తీసుకొచ్చారు, ఒకరిద్దరు పాజిటివ్గా తీసుకొచ్చారు. బట్ నేను ప్రిన్స్ అమ్మకి జ్వరం వచ్చిన వ్లాగ్ నెక్స్ట్ డే పెట్టాను కదా, అది చూసి సారీ అక్క ఈ వ్లాగ్ చూడకుండా నేను ఆ కామెంట్ పెట్టానని చెప్పేసి వెంటనే దానికి రిప్లై కూడా ఇచ్చారు. నేను అప్పుడు రిప్లై ఇచ్చాను అనమాట, thank you అండి అర్థం చేసుకొని మళ్ళీ తిరిగి రిప్లై ఇచ్చినందుకు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకైతే కామెంట్కి రిప్లై ఇచ్చాను అనమాట.
ఇంకా అలా బట్టలు మడత పెట్టిన తర్వాత అంట్లు అంట్లు అయితే తోముతున్నాను.
మోస్ట్
మోస్ట్లీ అంట్లు కిందేసుకొని ఇలా కూర్చొనే తోముకుంటానండి, షింక్లో తోమను. షింక్లో తోమితే డ్రెస్ అంతా రచ్చ రచ్చ అయిద్ది, కింద రచ్చ రచ్చ అయిద్ది. నాకు ఎందుకో అంటే అంత పెద్ద షింక్ కాదు, అంత కంఫర్టబుల్గా ఉండదు అనమాట. ట్యాప్ కూడా గోడకు దగ్గరలో ఉంటుంది. సో వాటర్లో గిన్నెలు కడగడానికి వాటికి ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకే ఇలా బయట వేసుకొని ఇక్కడే కూర్చొని తోముతాను. ఇంతకుముందు ఆ వాల్ దగ్గర పాచి పట్టి కొంచెం అగ్లీగా కనిపించేది. సో అందుకే ఇంక అప్పుడు మానేశాను వీడియోస్లో చూపించడం. ఇంకా అది అలా కంటిన్యూ అయిపోయింది. ఇప్పుడు పెయింట్ వేసానులేండి, నీట్గానే ఉంది. అయినా కూడా ఎందుకో నాకు అంట్లు తోముతుంది అంత ఇదిగా చూపించాలన్న ఇది ఇంట్రెస్ట్ రాదు, అందుకే ఎప్పుడు చూపించట్లేదు. సో చాలామంది అక్క ఆ పని ఒకటి చూపించట్లేదు, ఇంతకుముందు వీడియోస్లో చూపించేది ఇప్పుడు చూపించట్లేదు ఏంది అని అడుగుతున్నారనమాట. సో ఇవాళ ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేద్దాం అనిపించింది, అందుకే యాడ్ చేశాను అనమాట. ఫస్ట్ నేను కొన్ని కొన్నిటిగా తోముకుంటానండి. ఫస్ట్ చిన్న చిన్నవి, తర్వాత ప్లేట్స్ వరకు అట్లా తోముతా వస్తూ ఉంటాను అనమాట. మీరు అలాగే తోముతారా లేదనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఏంటో ఇవాళ అయితే మా పనులన్నీ చేస్తున్నాను కానీ మైండ్ ప్రజెంట్ బాడీ ఆబ్సెంట్ లాగా ఉందన్నమాట నాకు. చీ సారీ, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్లా ఉంది. ఇదిగోండి ఇలాగే నేను ఏం ఆలోచిస్తున్నానో కూడా తెలియదు, బట్ నా ఆలోచన అంతా ఎక్కడో ఉంది, ఏదో ఆలోచిస్తుంది. అస్సలు మనసు బాగాలేదనమాట. సో ఏందో దేనికి అన్నది రీజన్ కూడా తెలియకుండా అయిపోతుంది. దీన్ని ఎలా చెప్పాలో కూడా నాకేం తెలియట్లేదు.
ఇదండి.
ఇవాటి వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.
Thank you so much for watching. Bye all of you. Have a good day. Bye bye.